మెదక్ జిల్లా శివ్వంపేట మండలం కొంతాన్పల్లి గ్రామంలో రసాభాసగా మారిన ప్రజాపాలన. ఎమ్మెల్యే సునీతారెడ్డి ముందు మా భూములు కబ్జా చేశారని, కబ్జాదారులకు తాసిల్దారు మద్దతిస్తున్నాడంటూ తాసిల్దారును నిలదీసిన రైతులు. ఎమ్మెల్యే సునీతారెడ్డి మాట్లాడుతూ ఉండగా మా భూములు కుంటలు రోడ్లు కబ్జా చేశారు. పది సంవత్సరాల నుండి ఆఫీసర్ల చుట్టూ తిరుగుతున్నా సమస్య పరిష్కారం కావటం లేదని సునీత లక్ష్మారెడ్డి ప్రసంగాన్ని అడ్డుకున్నారు రైతులు.
నేను మాట్లాడాలా? కాదు బాబు, ఆయన పేరు ఏం పేరు? సత్తయ్య. ఓ సత్తయ్య, సత్తయ్య ఒక నిమిషం బాబు, మీ గురించి చెప్తాం మేము. ఒక నిమిషం ఆగు. మేము మాట్లాడుతున్నాం కానీ మాట్లాడలేం కదా. ప్రభుత్వంలో మేము భాగస్వాములు కాబట్టి పార్టీలు వేరైనా కూడా ప్రజలకు అందించేటువంటి ప్రతి కార్యక్రమంలో మేము ముందు ఉండాలన్న ఆలోచనతో ఈ రోజు మన గ్రామానికి రావడం జరిగింది. మేము కూడా మీ అందరి తరఫున ప్రభుత్వం ఇచ్చేటువంటి మరి ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా మీకు అందియాలని అంటున్నాం. పారదర్శకతను ముందుకెళ్ళాలంటున్నాం. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అర్హత ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ పథకాలు ఇవ్వాలని అడగడానికి మీ దగ్గర నుంచి దరఖాస్తు తీసుకోవడానికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ప్రభుత్వం ఈ రోజు ఏంటంటే ఆరు గ్యారంటీలు అని చెప్తుంది, కానీ అందులో ఆరు గ్యారంటీలు లేవు, ఐదు మాత్రమే ఉన్నాయి. మీరు అభయహస్తంలో చూసుకుంటే యువ వికాసం అనేది అయితే ఉందో దానికి సంబంధించి దరఖాస్తులు లేదు, కేవలం ఐదు మాత్రమే ఉన్నాయి. యువ వికాసం అంటే యువకులకు సంబంధించి చదువుకునేటోళ్లకు ఐదు లక్షల రూపాయల ఎడ్యుకేషన్ కార్డు ఇస్తామని, ప్రతి మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ దాంట్లో అది లేదు. ఐదు గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తు ఈరోజు తీసుకుంటున్నాం.